Hello viewers, I'm Doctor G Nithesha, Tina Fertility and I V F Center. మనం బ్రెస్ట్ ఫీడింగ్ సిరీస్ చేస్తున్నాం కనుక ఇప్పుడు కొంతమందికి క్రాక్డ్ నిప్పుల్స్ అంటే వాళ్ళు పాలిచ్చే దగ్గర పగిలి ఉంటుందన్నమాట. సో ఈ పగిలినప్పుడు ఆ తల్లులు పాలివ్వకుండా చాలా నొప్పిగా ఫీల్ అవుతుంటారు. కొంతమంది పిల్లలైతే చిగుర్లతో గట్టిగా కొరికేస్తూ ఉంటారు కదా. ఇది చాలా చాలా కామనెస్ట్ ప్రాబ్లం బ్రెస్ట్ ఫీడింగ్లో. సో మీరు దానికి ఏం చేయాలన్నా చెప్తాను. ఫస్ట్ క్రాక్ నిప్పుల్స్ రాగానే ఎప్పుడూ అక్కడ స్కిన్ని డ్రైగా పెట్టుకోవద్దండి. ఖచ్చితంగా మిల్క్ తాగగానే మీరు రొమ్ములు అనేవి క్లీన్ చేసుకోవడం అలవాటు చేసుకోండి. జస్ట్ వాటర్తో అయినా సరిపోతుంది. ఎటువంటి సోప్స్ కానీ అలాంటివి వాడొద్దు. అండ్ మీరు ఎస్పెషల్లీ డియోడ్రెంట్స్ కానీ ఆ టైమ్స్లో వాడొద్దు. మీకు తెలియని ఏదైనా వాజ్లిన్ క్రీమ్స్ అలాంటివి కూడా పెట్టుకోవద్దండి. నిప్ కేర్ అనే ఆయింట్మెంట్ దొరుకుతుంది. సో మీరు ఆ నిప్ కేర్ ఆయింట్మెంట్ని రాసుకోండి. ఆయింట్మెంట్ రాసిన తర్వాత బేబీ బ్రెస్ట్ ఫీడింగ్ చేసుకోవచ్చా చేసుకోకూడదా ఇలాంటివన్నీ డౌట్స్ ఉంటాయి. అయితే మీరు బ్రెస్ట్ ఫీడింగ్ అనేది ఆయింట్మెంట్ రాసిన తర్వాత ఒక వన్ అవర్ బ్రేక్ ఇచ్చి దాని తర్వాత కడిగేసుకొని దాని తర్వాత మీరు బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వచ్చు. అయితే కొంతమందికి ఫస్ట్ దీంట్లో మీరు బ్రెస్ట్ మిల్క్ ఏవైతే మీరు ఎక్స్ప్రెస్ చేస్తున్నారో, ఏదైతే బేబీ తీసుకుంటున్నారో ఆ బ్రెస్ట్ మిల్క్ని ఆ క్రాక్డ్ నిప్పుల్స్కి మీరు మళ్ళీ పూసుకోండి. ఎందుకంటే దాంట్లో మంచి యాంటీబయాటిక్ ఉంటుంది కాబట్టి ఆ పగిలిన చోట ఈజీగా మానే అవకాశం ఉంటుంది. ఇది సింపుల్ హోమ్ రెమెడీ. ఒకవేళ దాంతో కూడా మీకు మారట్లేదు అంటే నిప్ కేర్ అనే ఆయింట్మెంట్ పూసుకోండి. I hope this video will be information to breast feeding mothers. Thank you.